పిల్లల నిండు జీవితానికి తల్లిదండ్రులు తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. స్థానిక ఆర్ట్స్ కళాశాల పక్కన ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్ యూహెచ్సిలో పిల్లలకు పోలియో చుక్కలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఐదేళ్లలోపు పిల్లలందరికీ పోలియో చుక్కలు వేయించాలని పిలుపునిచ్చారు. ఈ పోలియో చుక్కలు ఐదేళ్లలోపు పిల్లలను పోలియో వైరస్ నుంచి రక్షిస్తాయని సూచించారు. ఇది భారతదేశంలో పూర్తిగా అంతరించడానికి ప్రభుత్వం నడుపుతున్న పల్స్ పోలియో కార్యక్రమం ద్వారానే సాధ్యమవుతుందన్నారు.
మేడం గారు చేతి తీసండి మేడం గారు.
ఇక్కడ తీసుకోండి, మనిషి ఇక్కడ పెట్టద్దు.
అమ్మ అమ్మ, కొంచెం వెనక్కున్నాను అమ్మ, ప్లీజ్.
చాక్లెట్ తీసుకో.
పోలియో పైన ఒక శ్రద్ధతో, పిల్లల పైన బాధ్యతతో ఈ వ్యాక్సినేషన్ డ్రైవ్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ రోజున ప్రతి పిల్లవాడు 0 to 5 years ప్రతి ఒక్కరికి 2 డ్రాప్స్ ఈ వ్యాక్సిన్ వేయడం అన్నది బాధ్యత ప్రభుత్వం నిర్వర్తిస్తూ ఉంది. ప్రజలు అదే బాధ్యతను తీసుకొని మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో 0 to 5 years ఉన్న పిల్లలందరినీ కూడా మీకు సమీపంలో ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్స్ అన్నింటినీ కూడా వెళ్ళి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగపరచుకోండి. ఈరోజు ప్రభుత్వం ఈ పోలియో పైన ఒక సమరం కింద ముందుకెళ్తా ఉంది. ఎందుకంటే అందరూ కూడా ఈ ఆరోగ్యకర మానవ వనరులు అన్న వాళ్ళు, ఆ మానవ వనరులు ఆరోగ్యకరంగా ఉన్నట్లయితే సమాజ అభివృద్ధికి వాళ్ళందరూ కూడా సహకరిస్తారు. కాబట్టి ఆరోగ్యకరంగా ఉండడానికి మానవుడుగా అతని ప్రయత్నం అతను చేస్తున్న, ప్రభుత్వంగా మేము చేయాల్సిన కార్యక్రమాలు కూడా చేయాల్సిన బాధ్యత ఉంది. ఆ బాధ్యతని ఈ విధంగా చేస్తూ ఉన్నాం. నా చేతుల మీద కూడా కొంతమంది పిల్లలకి వేయడం జరిగింది. ఇప్పుడు 153 బూత్స్గా ఈ రోజున ఈ నియోజకవర్గంలోని కార్యక్రమం తీసుకున్నారు. ఈ రోజున 153 బూత్స్ వైజ్ చేస్తూ ఉన్నారు. రేపటి నుంచి 2 డేస్ ఇంటింటికి కూడా డ్రైవ్ తీసుకుంటారు. పోలియో ఫ్రీ స్టేట్ కింద ఈ రోజున ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దే కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి ముఖ్యంగా ఈ యొక్క హెల్త్ శాఖ మాత్యులు సత్య యాదవ్ గారు అందరూ కూడా ఒక ప్రణాళికబద్ధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. నేను కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనడం ఆనందం, బాధ్యతగా నేను తీసుకుంటూ ప్రజలకు మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. 0 to 5 years ఉన్న పిల్లలందరూ కూడా తల్లిదండ్రులు బాధ్యతగా తీసుకొచ్చి ఆ రెండు చుక్కలు కూడా పిల్లలకి వేయించే విధంగా చూసుకోవాలని తెలియచేస్తూ ధన్యవాదాలు.